ఎరువులు
ఫస్ట్ నుంచి రెండో ఫస్ట్ కోట నుంచి వేసుకొస్తున్నాం కదండి. దుబ్బది బాగా వచ్చి ఫస్ట్ నుంచి కూడా చేను బాగా వచ్చి పిలకది బాగా వచ్చి దిగుబడి పెరుగుతుందండి, ఎక్కువ వస్తుందండి.
దిగుబడి పెరుగుతుంది అండి. మా పేరు Srinivas, Marscareindia Private Limited కంపెనీలో వర్క్ చేస్తున్నాం ఫీల్డ్ సేల్స్ మేనేజర్ కింద. బెన్కల్ క్యాంపు, దేవదుర్గ తాలూకు, ఇది రాయచూరు డిస్టిక్. శ్రీనివాస్ గారి ప్లాట్కి మా మాస్కేర్ కంపెనీ ప్రోడక్ట్ ఇచ్చామండి. ఇతని అభిప్రాయం ఏముందో కనుక్కుందాం రండి. చెప్పండి సార్, మీ పేరు?
నా పేరు శ్రీనివాస్ అండి. మాది ఇక్కడ బెనకల్ క్యాంపు, దేవదుర్గ తాలూకు అండి.
బెన్కల్ క్యాంప్. సార్, ఈ మన మాస్కేర్ కంపెనీ ప్రోడక్ట్లు ఇచ్చాం కదండి మీకు, ఎరువుల బదులు లిక్విడ్లో వాడండి, ఇలా బాగుంటుందని.
అవును అవును సార్.
మీ అభిప్రాయం ఏంటి సార్ చెప్పండి ఇది?
మీరు ఈ సంవత్సరం ఇచ్చారు కదా సార్ లిక్విడ్, చాలా బాగా పనిచేసిందండి. మేము ఎకరానికి వచ్చి 6 క్వింటాలు పిండి వేసేవాళ్ళం అండి. మందు ఏదైతే 12 బస్తాలు 12 బస్తాలు వేసేవాళ్ళం.
అంటే 6 క్వింటాలంటే 12 బస్తాలు ఎరువులు వేసేవారండి.
4 కోటాలు 5 కోటాలు కూడా వేసేవాళ్ళం. ఇది ఎకరానికి వచ్చి లీటరు, ఒక బస్తా మందు, 3 ట్రిప్పులు అండి.
లీటర్ 3 ట్రిప్పులు,
3 ట్రిప్పులు 3 లీటర్లు వేసామండి.
3 లీటర్లు వేస్తే ఈ రకంగా వచ్చింది.
ఈ రకంగా వచ్చిందండి. బాగుందండి రిజల్ట్ అంతా చాలా బాగుంది.
ఇప్పుడు ఎన్ని పంటల నుంచి వాడుతున్నారండి మీరు?
మేము ఒక సంవత్సరం నుంచి వాడుతున్నాం.
సంవత్సరం నుంచి వాడుతున్నారు.
సంవత్సరం నుంచి వాడుతున్నాం.
ఇప్పుడు మీరు ఎరువులు వేసేవారు కదండి, ఎరువులు వేసినప్పుడు దిగుబడికి ఇప్పటికి ఏమైనా తేడా అనిపిస్తుందండి? ఏమనిపిస్తుంది మీకు?
ఎరువులు వేసింది దిగుబడి తగ్గిందండి.
ఇప్పుడు మీరు ఎరువులు వేస్తే ఎంత వచ్చిందండి ఎకరానికి వచ్చి ఖాతాలో?
ఎకరానికి వచ్చి 40, 45, 42 అలా వచ్చిందండి. ఇప్పుడు మాకు తొలకరికి 50 వచ్చిందండి.
ఇది
ఇప్పుడు దాళవ కూడా 50 వస్తుందండి.
50 వస్తుందండి గ్యారెంటీ.
గ్యారంటీ అండి, గ్యారంటీ అండి.
ఇప్పుడు మన చేను ఇది బెనకల్ క్యాంప్ పక్కన ఉంది కదండి, అందరూ రైతులు ఎవరైనా అడుగుతున్నారండి వచ్చి?
అవునండి. పక్కన వాళ్ళు మన చుట్టుపక్కల వాళ్ళు అడిగారండి. ఇప్పటి నుంచి కూడా అడిగారు, 2 పంటలు అయింది, ఏం వేస్తున్నారు ఏం వేస్తున్నారు, చేను బాగా వస్తుందని.
అదే
మేము కూడా ఇలా మార్స్కేర్ వాళ్ళది ఇది ఉంది, ప్రాజెక్ట్ ఉంది, ఇస్తారండి అని చెప్పారు.
ప్రోడక్ట్ ఉంది ఇస్తున్నారు వాడండి. మీకు ఎలా పరిచయం అయిందండి ఇది?
తెచ్చి వాడారు కూడా అండి. తెచ్చి కూడా వాడామండి.
అదండి, మీకు ఎలా పరిచయం అయిందండి ఫస్ట్?
వాడారు. ఫస్ట్ మన వాళ్ళకి ఇచ్చారండి ఇక్కడ క్యాంప్లో, దావణగిరి నుంచి డైరెక్ట్ ఇచ్చారండి. అది మార్స్కేర్ అని ఇచ్చారండి.
అదే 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 ఫీల్డ్ ఆఫీసర్లో వచ్చి అడ్వర్టైజ్ చేయడం.
ఇస్తే మనకి రైతులు చెప్పిందేనండి పక్కన, మేము వేసాము ఇది వేయండి పిండి తగ్గుద్ది ఖర్చు తగ్గుద్ది అని చెప్పినందుకు వేసామండి.
అదే అదే. ఇప్పుడు మీరు ఎరువులు ఆడేవారు కదండి, ఎకరానికి ఎంత ఖర్చు పెట్టేవారండి అప్పుడు?
ఎకరానికి వచ్చి పిండిదైతే 12,000 నుంచి 14,000 దాకా, ఇది 7 నుంచి 8 వేలు వస్తుంది.
ఇప్పుడు ఇది ఎంత వస్తుందండి మీకు ఖర్చు? 7 నుంచి 8 వేలు ఖర్చు అయిపోతుందండి.
8,000.
మీకు తెగుళ్ళు ఏమేమి తెగుళ్ళు వచ్చాయండి ఎరువులు వేసినప్పుడు? ఇప్పుడు దీనికి ఏం తేడా ఉందండి?
ఎరువులు వేసినప్పుడు పురుగు అది గట్టికొచ్చేదండి. పురుగు కానీ అగ్గి తెగులు, మడిరుపు అవి వచ్చేదండి.
అగ్గి తెగులు, మెడ ఇరుపు, మైట్స్ లాంటివి ఏమైనా వచ్చాయండి?
వచ్చేయండి. నేను అసలు గుళికలు వేయలేదండి. అందరూ మూడేసి వాడటం మూడేసి సార్లు వేసారండి, మూడు ట్రిప్పులు వేసారు.
గుళికలు వేసి
నేను అసలు ఒకసారి కూడా గుళికలు వేయలేదు.
స్ప్రే ఎన్నిసార్లు చేశారండి?
3 సార్లు చేశాను.
3 సార్లు స్ప్రే చేశారు.
3 సార్లు చేశాను.
అంటే మీకు ఎర్ర తెగులు,
అంటే పురుగుకి 2 సార్లు చేశానండి, తర్వాత దోమకు ఒకసారి.
అదే ఎర్ర తెగులు మీకు ఇవన్నీ కూడా రావట్లేదండి, పచ్చ పురుగు అనేది తక్కువైంది.
రావట్లేదండి, రావట్లేదు. కంకి కూడా బాగా వేస్తుంది, పంట కూడా బాగా వస్తుంది, క్వాలిటీ కూడా బాగుంటుందండి.
అదే
వడ్లు కలర్ అది క్వాలిటీ కూడా బాగా వస్తుంది.
అదే ఇప్పుడు మన దేవదుర్గ తాలూకు రైతు సోదరులకి ఏం చెప్తానికి ఇష్టపడుతున్నారండి కంపెనీ ప్రోడక్ట్ ಬಗ್ಗೆ?
నేను మార్స్కేర్ వాడు చూడండి, రిజల్ట్ బాగుంది, ఖర్చు తగ్గుతుంది, పంట బాగుంటుంది,
అని చెప్తానికి ఇష్టపడుతుంది.
క్వాలిటీ కూడా బాగుంటుంది, తెగుళ్ళు ఉండట్లేదు.
తెగుళ్ళు కంట్రోల్ అవుతున్నాయి.
అవన్నీ అరుకులు పట్టి పాడు చేసుకునే కంటే ఇది వాడితే బాగుంటుందండి, బాగుంటుంది, ఇష్టపడుతున్నానండి.
వాడితే బాగుంటుందని చెప్తానికి ఇష్టపడుతున్నారు. ఓకే అండి, thank you అండి.
<laughs> ఓకే అండి.